ఇప్పుడు వచ్చిన సబ్జెక్ట్ ఏంటిది? ఇప్పుడు వచ్చిన సబ్జెక్ట్ ఏంటిది? ప్రభుత్వం ఎక్కడ విఫలమైంది, ప్రతిపక్షాలు ఎక్కడ విఫలమైంది చెప్పడం కోసం మీ దగ్గర ప్రయత్నం చేస్తున్నాను నేను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఏమున్నది? వికలాంగులకు 6,000 పెంచుతామని ఉన్నది, వృద్ధులు వితంతులకు 4,000 ఇస్తామని ఉన్నది. వికలాంగులకు 6,000 ఇస్తామని ఉన్నది, వృద్ధులు వితంతులకు 4,000 ఇస్తామని ఉన్నది. ఇది కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నది, బీఆర్ఎస్ మేనిఫెస్టోలో కూడా ఉన్నది. ఇది కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నది, ఇది బీఆర్ఎస్ మేనిఫెస్టోలో ఉన్నది. బీఆర్ఎస్ మేనిఫెస్టో పెట్టేటప్పుడు అధికార పార్టీ, ఇప్పుడు అది ప్రతిపక్షంగా మారింది. కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టేటప్పుడు ప్రతిపక్ష పార్టీ, ఇప్పుడు అధికార పార్టీగా మారింది. తేడా ఏం లేదు, వీళ్ళిద్దరు మాత్రం పెట్టేశారు. ఒకరు అధికారంలో వాళ్ళు ప్రతిపక్షంలో వచ్చారు, ప్రతిపక్షంలో అధికారం వచ్చేసారు. ఇద్దరు మేనిఫెస్టోలో ఉన్నది. మరి ఇద్దరు మేనిఫెస్టోలో ఉన్న అంశము, ఒక ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, ఒక ఆయన ప్రతిపక్ష నాయకుడు అయ్యిండు కదా. మరి పెన్షన్ ఎందుకు పెరగలేదు? ఒక నెల రెండు నెలల, ఒక నెల రెండు నెలల వికలాంగులు అనబడుతున్న వాళ్ళు ఎవరు, వృద్ధులు ఎవరు, వితంతులు ఎవరు, పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది? పెన్షన్ వస్తేనే ఆ పెన్షన్ కోసం ఎదురు చూసే మనుషులు కదా. ఆ పెన్షన్ వస్తే నెల కడుతుంది అనుకునే వాళ్ళు కదా. పెన్షన్ 4,000 ఇస్తామని 6,000 అన్నారు కదా. మరి 6,000 ఎందుకు ఇవ్వలేదు వికలాంగులకు? వృద్ధుల వితంతులకు 2,000 నుంచి 4,000 ఇస్తామన్నారు కదా, ఎందుకు ఇవ్వలేదు? 20 నెలలు ఇవ్వలేదు. 20 నెలల భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా పెన్షన్ పెంచుతామన్న వాళ్ళు ఒక నెలకు 2 నెలలకు పెన్షన్ పెంచారు. కానీ 20 నెలలు గడిచిన పెన్షన్ పెంచకుండా మోసం చేసింది ఒక రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నారు. 20 నెలల, 20 నెలలు గడిచిపోయింది కదా. 20 నెలల పాటు కాంగ్రెస్ పార్టీ వీళ్ళని మోసం చేసినట్టు కదా. 50 లక్షల కుటుంబాలను, 50 లక్షల పేద కుటుంబాలను మోసం చేసినట్టు కదా. రేవంత్ రెడ్డి గారు 50 లక్షల మంది పేద కుటుంబాలను మోసం చేసింది రుజువు అవుతే ప్రతిపక్ష నాయకుడు ఏడ కనిపిస్తలేడేంది? ఏడి ప్రతిపక్ష నాయకుడు? ఇక మీ పాలన చాలు, మీ కుటుంబ పాలన చాలు, మీ పెత్తనం చాలు, మీ దొరల పాలన చాలు అని చెప్పి ప్రజలు తీర్పిచ్చి ప్రతిపక్షాన్ని కట్టబెట్టేశారు. ప్రజలు తీర్పిచ్చి ప్రతిపక్షాన్ని కట్టబెట్టారు. ప్రజలు ప్రభుత్వం దించి ప్రతిపక్షాన్ని కట్టబెడితే ప్రతిపక్షానికి పనికి రాకుండా పోయిండు అతను. ఇతను అసెంబ్లీ పోడు, ప్రజలు తిరగడు. అసెంబ్లీ పోడు, ప్రజలు తిరగడు. ప్రభుత్వాల వైఫల్యాలను ఎండగట్టాలి కదా అసెంబ్లీలో. ప్రభుత్వాల మోసాలను ఎండగట్టాలి కదా అసెంబ్లీలో. వైఫల్యాలను మోసాలను ఎండగట్టాల్సిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వెళ్ళాలి కదా. అసెంబ్లీకి వెళ్ళడే. పోనీ ప్రజల ఆవేదన తగ్గట్టుగా ప్రజలు తిరగాలి కదా. ప్రజలకు రాడే. అసెంబ్లీకి పోడు, ప్రజలకు రాడు. యాడున్నాడు? గడిలో పడుకున్నాడు. గడిలో పడుకునేటోడికి ఎందుకు ప్రతిపక్ష హోదా? ఈ రాష్ట్రంలో మోసం చేస్తున్న ముఖ్యమంత్రిని చూస్తున్నాం, ప్రశ్నించే ప్రతిపక్ష నాయకుడు లేడే. ఈ రాష్ట్రంలో మోసం చేస్తున్న ముఖ్యమంత్రిని చూస్తున్నాం, ప్రశ్నించే ప్రతిపక్ష నాయకుడు లేడే. అగో మోసం చూస్తున్నాం, ప్రతిపక్షం కనిపించట్లేదు. కనిపిస్తూనే ఒక పేద వర్గాల బిడ్డగా వీళ్ళ పెన్షన్ కోసం ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. 20 నెలలు.